Welcome to Bhaavath media news. Telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల వర్గీకరణ చట్టానికి ఆమోదం తెలిపిన సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో మాదిగల కృతజ్ఞతా సభ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా Boduppal municipal corporation federation chairman, Congress party senior నాయకులు డాక్టర్ రాపోలు రాములను సభకు హాజరు కావాలని ఆహ్వానిస్తూ మాదిగల కృతజ్ఞతా సభ కరపత్రాన్ని డాక్టర్ రాపోలు రాములు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల వర్గీకరణ చేయటం హర్షిస్తూ సెప్టెంబర్ ఇరవై రెండు రవీంద్ర భారతిలో జరిగే మాదిగల కృతజ్ఞతా సభను విజయవంతం చేయాలని డాక్టర్ రాపోలు రాములు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భూరక్షణ సమితి అధ్యక్షతను బుగ్గ మైసయ్య, మాదిగ పోరాట సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉసురుపాటి బ్రహ్మయ్య గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపకులు, గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి మా తమ్ముడు బ్రహ్మయ్య గారు ఆంధ్ర తెలంగాణలో జరిగినటువంటి మాదిగల రిజర్వేషన్లు, తర్వాత మాదిగల హక్కుల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణ చేసినటువంటి రాష్ట్ర కా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలని, తెలంగాణలో ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు నిర్ణయించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ జాతి ఎవరికి రుణపడి ఎవరి రుణాన్ని కూడా ఉంచుకోదు, వెంబడే తిరిగి చెల్లించాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా అనేక మంది ప్రాణాలు కోల్పోయి ఈ ఉద్యమంలో పాల్గొని రోడ్ల మీద ఎక్కి తిండికి లేక తిప్పలు లేక అనేక మంది రోడ్ల మీద వచ్చినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. దాన్ని కూడా తట్టుకొని తమ్ముడు బ్రహ్మయ్య గారు మరి తెలంగాణలో వచ్చే కృతజ్ఞత సభ ఏర్పాటు చేస్తామనడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి తప్పకుండా ఈరోజు నన్ను కూడా మా నివాసానికి వచ్చి వారు నన్ను ఆహ్వానించడం, దానికి నేను తప్పకుండా వస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమాజానికి నేను ఒకటే పిలుపునిస్తా ఉన్నా, తెలియపరుస్తూ ఉన్నా, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఏబిసిడి వర్గీకరణ చేస్తానని చెప్పి మరి దానికి కట్టుబడి ఉండి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞత ఏర్పాటు చేసిన సభలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అన్న ఓకే.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన ఒక చారిత్రాత్మక తీర్పునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు అసెంబ్లీలోనే సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నానని చెప్పని ప్రకటించడంతో పాటు ఎస్సీ వర్గీకరణ చేసే క్రమంలో దేశంలోనే ముందు వరుసలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని చెప్పని ప్రకటించడం, ప్రకటించిన అనంతరం ఎస్సీ వర్గీకరణపై ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, ఆ సబ్ కమిటీ సూచన మేరకు షమీం అఖ్తర్ కమిషన్ ఏర్పాటు చేయడం, షమీం అఖ్తర్ కమిషన్ను రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై రెండు రోజుల పాటు పర్యటించి ఎస్సీల్లో ఉండబడినటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక, విద్యా, ఉద్యోగ అంశాల మీద, స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఎస్సీలను group one, group two, group త్రీగా వర్గీకరిస్తూ నివేదికను కేంద్ర రాష్ట్రానికి సమర్పించడం, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆ నివేదికని అసెంబ్లీలో ఆమోదించడం, అదేవిధంగా ఏప్రిల్ పద్నాలుగున ఎస్సీ వర్గీకరణను శాశ్వతంగా చట్టరూపంలో తీసుకొచ్చి మాదిగ జాతికి ముప్పై సంవత్సరాల మాదిగల ఆశ ఆకాంక్ష నెరవేర్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతా సభను ఏర్పాటు చేయడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై రెండున రవీంద్ర భారతిలో కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా పెద్దలు అన్న దాదాపు నలభై సంవత్సరాల దళిత ఉద్యమం మొదలుకుంటే సామాజిక ఉద్యమాలతో పాటు అనేక పోరాటాల్లో పాల్గొనబడినటువంటి పెద్దలు మా అన్న రాపోలు రాములన్న గారిని ఆ కార్యక్రమంలో కూడా హాజరు కావాల్సిందిగా ఆహ్వానించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించినటువంటి రాములన్న గారు కూడా కార్యక్రమానికి హాజరవుతానని చెప్పని భరోసా ఇవ్వడంతో పాటు మాదిగ జాతికి, దళిత సమాజానికి అండగా ఉండే దగ్గర తన వంతు తన పాత్రను పోషిస్తానని చెప్పని మాకు చెప్పడం జరిగింది. అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జరిగే ఇప్పుడు రేపు సెప్టెంబర్ ఇరవై రెండున జరిగేటువంటి మాదిగల కృతజ్ఞత సభ ఉందో ఆ సభను జయప్రదం చేయడం కోసం అన్ని ప్రాంతాల నుంచి మాదిగ ప్రజలను కూడా అధిక సంఖ్యలో తరలించాలని చెప్పి కూడా తెలంగాణ నా మాదిగ సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు కూడా ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. కనుక నా తెలంగాణలో ఉండబడినటువంటి మాదిగ విద్యార్థి లోకం, మహిళా లోకం, మేధావులు, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మాదిగల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మాదిగలంటే విశ్వాసానికి, మాదిగలంటే నమ్మకానికి, మాదిగలంటే కృతజ్ఞతకు ప్రతీకలుగా ఉన్నాం కనుక మాదిగ జాతి విశ్వాసాన్ని కాపాడుకునే దగ్గర, సాయం చేసినోడికి అండగా నిలబడే దగ్గర మాదిగ జాతి ఉంటుందని చెప్పి చెప్పే దగ్గర మన వంతు మన పాత్ర పోషించాలని చెప్పని తెలియజేసుకుంటూ రేపు జరిగే ఇరవై రెండు జరిగేటువంటి రవీంద్ర భారతిలో జరిగేటువంటి కృతజ్ఞత సభను జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాం.